నాలుగు కారణముల చేత ఆకాశదీపం వెలిగించాలి కార్తీక మాసంలో పార్వతీ పరమేశ్వరుడు నందీశ్వరుల మీద వేళ అంటే సంధ్యా సమయంలో ప్రయాణం చేస్తారు ఏ ఆలయం దగ్గర ధ్వజస్తంభం మీద ఆకాశదీపం వెలుగుతుందో అటువంటి ఆలయానికి వాళ్ళు ఆనందపడి వస్తారని ఆలయం దగ్గరికి వచ్చారంటే ఆ ఊళ్ళో వాళ్ళందరినీ అనుగ్రహిస్తారని మనకి భారతం చెబుతున్నది కాబట్టి కార్తీక మాసంలో ఏం చేయాలి ప్రత్యేకంగా పైన దీపం పెడితే ఆ దీపాన్ని చూడగానే పార్వతీ పరమేశ్వరులు ఊళ్ళో కడుగు పెడతారు ఒకసారి ఊళ్ళో కడుగు పెట్టారంటే ఆ ఊళ్ళో వాళ్ళందరినీ కూడా ఎన్ని పాపాలు చేసినా తొలగించి వాళ్ళని అనుగ్రహిస్తారు రెండవది ఆకాశ దీపం వెలిగేటటువంటి ఊళ్ళో లేమి లేకుండా చేస్తాను అని లక్ష్మీదేవి వరమిచ్చింది కాబట్టి లక్ష్మీ కటాక్షం ఊరికి కలగాలంటే ఆకాశ దీపం వెలిగించాలి దీపం వెలిగిందా వెంటనే లక్ష్మీదేవి వాళ్ళు ఊళ్ళో కడుగు పెడుతుంది ఊళ్ళో వాళ్ళకు ఉన్నటువంటి దారిద్ర్యం తొలగిస్తుంది ఇంకా మూడవది పూర్వకాలంలో ఈ దీపాన్ని బట్టి అక్కడ ఒక ఊరుంది అని ప్రయాణం చేసేవాళ్ళు కనిపెట్టేవారు పూర్వం ఎప్పటికల్లే కాదు కదా వాళ్ళు అడవుల్లోనూ వాటిల్లోనూ కొండల్లోనూ గొట్టల్లోనూ కాళినడకొని వెళ్ళేవారు అలా వెడుతున్న వాళ్ళకి దూరంగా ధ్వజస్తంభం పైన ఉన్నటువంటి దీపం కనబడగానే ఓహో ఇక్కడ ఆలయం ఉందంటే ఇక్కడ ఊరుంది అని తెలిసి ఆ ఊళ్ళోకి రావడానికి ఒక గుర్తు కిందకు ఉపయోగపడేది కాబట్టి ఊర్లో ప్రయాణం చేసేవాళ్ళకి అక్కడ ఊరుందని తెలియజేయడానికి కూడా ఆ కాశీదీపం వెలిగించే